గోపాలకృష్ణుని ప్రేమ బృందావనం ఈ ప్రేమ మందిరం. చూసారా ఆర్చే ఎంత అందంగా వేశాడు. అద్భుతమైన కొంగలు కామనం చేస్తున్న గోపాలకృష్ణుడు. ప్రేమ మందిరం అంటే ఇదే, ఇంత అద్భుతమైన ప్రేమ మందిరం. ప్రేమ మందిరం ఇదే, ప్రేమ మందిరం. శ్రీకృష్ణులతో అలలాడిన ఓలలాడిన శ్రీకృష్ణుని ప్రేమ మందిరం. నీ ప్రేమను ఎంతమందికి పంచుతావయ్యా? హే కృష్ణ ముకుంద మురారి. అంతా పాలరాయి. పాలరాయి ఎంత విరివిగా దొరుకుతుందా? ప్రేమ మందిరం ఇదే, ప్రేమ మందిరం. ప్రేమ మందిరం. అంతా ఆయన చరిత్ర మొత్తం వేస్తున్నారు. అంతా పాలరాయి.
Thank you.
ప్రేమ మందిరం, ప్రేమ మందిరం.
తీసుకుంటారు. ఓకే, బాయ్ అంటున్నా. Okay, bye.
గోవుల కాపరి. ఈ బృందావనంలో గోవులు కాచే గోవుల కాపరి తన మురళీగానంతో ఎంత అద్భుతంగా తయారు చేశారు చూశారు. చిట్టి చిట్టి ఏనుగులు. దీన్ని మాత్రం ఎంత చూస్తున్నా తనివి తీరటం లేదు, అంత అద్భుతంగా తయారు చేస్తున్నారు. కింద పైన అంతా గోపాలుని బాల్య స్నేహితులు, అంతా సమానత్వం. హే కృష్ణ హే పార్థ, హే కృష్ణ హే పార్థ. గీతోపదేశం అద్భుతం, మహాద్భుతం.
నిజంగా ప్రేమ మందిరమే, వేరే ఆలోచనే లేదు. ఒక్కొక్కరితో ఒక్కొక్క విధంగా, అందరితో ఒకేసారి శృంగారం చేయగల మన గోపాలకృష్ణుడు.
महाराज परम सिद्ध थे।
ఓం నమ శివాయ.
कहते हैं कृपालु बाबा से कि सब राधे राधे बोले और कुछ नहीं बोले मोड़े से।
చూసారా గోవర్ధనగిరి, తన చిటికిన వేలు పైన గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తిన గోపాలకృష్ణుడు.
समय सब से एक ही नाम निकला राधे का। और कुछ नहीं बोलते। कृपालु बाबा का है ये सब सबने करवाया, सब गरीबों के लिए, साधु लोगों के लिए, संतों के लिए, जितने भी हैं
గోవర్ధనగిరి పర్వతం.
कृपालु बाबा ने करवाया।
ఈయన గోపాలకృష్ణుడు, గోవర్ధనగిరి. ఎంత అద్భుతంగా తయారు చేశారు. Very good, very good. Rama Lakshmana Sita. Hey Krishna, hey Partha, నీ లీలలేంటయ్యా? హే పార్థ, హే పార్థ, హే కృష్ణ. ఎంత అందంగా తయారు చేశారు.
दीदी दीदी स्माइल। आजीबाई येते, आजीबाई।
హే కృష్ణ, హే పార్థ స్వామి, అంతా పాలరాయి అద్భుతంగా తయారు చేశారు. బృందావన్ ఎవరన్నా వస్తే మధురకి రండి. ఢిల్లీ నుంచి మధురకు వచ్చి ఇంత అందమైన, ఇంత మంచి కట్టడాలు మనకు ఎక్కడ దొరుకుతాయి? రాధే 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 గోవింద బృందావన చంద. అబ్బా అబ్బా, ఏం పనితనం, ఏం పనితనం.
एक रात रही जावा, रात रही।
హే కృష్ణ, హే పార్థ, హే కృష్ణ.
హే పార్థ, హే కృష్ణ. హే పార్థ, హే కృష్ణ, మొత్తము పాల్రాయేనయ్యా. హే ఎంత సహజత్వం ఉట్టిపడుతుంది ప్రతి ఒక్క దాంట్లోనూ. హే పార్థ, హే కృష్ణ.
Hi sir.
Hi hi. హే పార్థ. ఏమా శిల్ప చాతుర్యం! మయసభ కన్నా ఇంకా అందంగా ఉంది. మయసభ ఎందుకు పనికిరాదు దీని ముందు. హే పార్థ, హే కృష్ణ. అంతా ఈ స్వామీజీ మరి. జై స్వామి. ఇంత భక్తజన సందోహం చూసారా, గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఇదే శ్రీకృష్ణుడి ప్రేమ లీలలు. ఏమిటయ్యా నీ ప్రేమ ఇంత విశాల ప్రాంగణంలో! ఆహా,
अरे यहाँ पे कोई और है?
తనివి తీరదు బాబు.